వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. అడవి జోలికొస్తే ఖబర్దార్.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిరిజన చట్టాలను ఉల్లంఘించి హైడ్రో పవర్ ప్రాజెక్టుల నిర్మాణానికి ప్రభుత్వం ఇచ్చిన అనుమతులను తక్షణమే రద్దు చేయాలని ఆదివాసీలు పెద్ద ఎత్తున పోరుబాట పట్టారు. నాడు అనంతగిరి, అరకులోయ మండలాల్లో గిరిజన సంఘాలు ఆందోళన బాట పట్టి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో అధికారులు గిరిజన గ్రామాలకు వస్తే తరిమి కొడతామని హెచ్చరించి గ్రామ సరిహద్దుల్లో ఏర్పాటు చేసిన సరిహద్దు రాళ్లను ధ్వంసం చేస్తే నేడు హుక్కుంపేట మండలం బూర్జా పంచాయతీ మజ్జివలస గ్రామంలో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో గిరిజనులు గ్రామసభ ఏర్పాటు చేసి ముక్త కంఠంతో హైడ్రోపవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలని, లేకుంటే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు కిల్లో సురేంద్ర, పొద్దు బాలాదేవ్, అనంతగిరి జడ్పీటీసీ దీసరి గంగరాజులు మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో గ్రామ సభ, పేసా అనుమతులు లేకుండా ఏ విధంగా హైడ్రోపవర్ ప్రాజెక్టుల నిర్మాణానికి అనుమతులు ఇచ్చారని ప్రశ్నించారు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం వల్ల ఆదివాసీల జీవితాలు ఛిద్రమవుతాయని, వేలాది ఎకరాల పంట పొలాలు నాశనమవుతాయని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అమాయక ఆదివాసీలను మోసం చేసి గ్రామ సభ పెట్టేందుకు అధికారులు నోటీసులు ఇవ్వడం తగదని, ఇటువంటి చర్యలు అధికారులు మానుకోవాలని, కాదని ఎవరైనా హైడ్రోపవర్ ప్రాజెక్ట్ నిర్మాణానికి వస్తే వాళ్ళని గిరిజన సాంప్రదాయ ఆయుధాలతో తరిమి తరిమి కొడతామని హెచ్చరించారు. గిరిజనులకు ఆదివాసీ గిరిజన సంఘం అండగా ఉంటుందని స్పష్టం చేశారు.
నా పేరు నా పేరు కిల్లో సురేంద్ర, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మించాలని చెప్పి ఈరోజు గ్రామ సభ జరపాలని చెప్పి ఇక్కడ పాడేరు సబ్ కలెక్టర్ ఇక్కడ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ గ్రామ సభని అందరూ పాల్గొనడానికి ఆదివాసులు అందరూ కూడా ఇక్కడ రావడం అనేది జరిగింది. ఆ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ని వ్యతిరేకంగా అందరూ ఈ నిర్మించొద్దు, మా జీవితాన్ని నాశనం చేయొద్దని చెప్పి ఈరోజు ఆదివాసులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ ఒప్పందాలు ఏదైతే ఉందో అవన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం యాభై ఒక జియో విడుదల చేసింది. ఆ జియో ప్రకారంగా అనంతగిరి మండలం, హుకుంపేట మండలం, అనంతగిరి మండలం, అలాగే అరకు మండల పరిధిలో సుమారు ఒక వంద గ్రామాలు పదివేల మంది ఆదివాసులు మొత్తం కూడా జలసమాధి కాబోతున్నారు. మరి ఇలాంటి వేలాది మంది ఆదివాసులు జలసమాధి అయ్యే ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అవసరమని చెప్పి ఆదివాసులు ప్రశ్నించడం అనేది జరుగుతుంది. చట్ట ప్రకారంగా ఆదివాసీ ప్రాంతంలో గ్రామసభ అనుమతి లేకుండా ఏ నిర్మాణం కూడా చేయకూడదు. అలాగే ఇది ఐదో షెడ్యూల్ ప్రాంతం. ఈ ఐదో షెడ్యూల్ ప్రాంతంలో టీఏసీ అనుమతి ఉండాలి, అలాగే మండల పరిషత్ అనుమతి ఉండాలి, జిల్లా పరిషత్ అనుమతి ఇవన్నీ కూడా లేకుండా ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రైవేట్ కంపెనీలు ఏదైతే ఉందో నవయుగ, అదాని కంపెనీకి ఈ ప్రాంతం అంతా కూడా దారదత్తం చేయడానికి జియో విడుదల చేయడం అనేది ఇది చాలా చట్ట విరుద్ధం. అందుకే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ యొక్క ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్యవలస ప్రాంతంలో ఈ బూర్జ పంచాయతీలో సుమారు ఇరవై గ్రామాలు ఉంటే ఇరవై గ్రామాల పరిధిలో మొత్తం కూడా ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వలన మొత్తం కూడా మునిగిపోతున్నాయి. ఈ యొక్క ఆదివాసుల యొక్క జీవనం ఇక్కడ ఉన్న పొలాలు కానీ ఆ పంట పొలాలు అలాగే అడవులన్నీ కూడా వాళ్ళ యొక్క జీవన విధానం మొత్తం కూడా సంస్కృతి మొత్తం కూడా ధ్వంసం అయిపోతుంది, సర్వనాశనం అయిపోతుంది. మరి ఇలాంటి ప్రాజెక్ట్ ఈ ప్రాంతంలో నిర్మించొద్దని చెప్పి ఈరోజు ఆదివాసీ గ్రామ సభ మధ్యవలసలో జరిగింది. అందరు కూడా ఏకగ్రీవంగా ఈ నిర్మాణం చేయొద్దు, మా పొట్టలు కొట్టొద్దు, మీ ఆదివాసుల అడవుల్ని నాశనం చేయొద్దని చెప్పి ఏకగ్రీవంగా తీర్మానం అనేది చేయడం అనేది జరుగుతుంది. అందుకే ఆదివాసీ ప్రాంతం యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వ నాయకులు, అలాగే చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా ఆదివాసుల మనోభావాన్ని గుర్తించి ఈ యొక్క ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆదివాసులు భవిష్యత్తులో ఈ మూడు మండలాలు కాదు, ఈ పదకొండు మండలాల ఆదివాసులు అందరూ కూడా ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాటం చేస్తారు. ఎందుకంటే ఇటీవలే సాలూరు దగ్గర రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కురుకుట్టి అవన్నీ కూడా రద్దు చేసింది హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని. ఈ ప్రాంతం కూడా ఈ యొక్క పెదకోట కానీ, కుజ్జలి కానీ, ఈ యొక్క బూర్జా ఈ ప్రాంతం యొక్క హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కూడా రద్దు చేసి ఆదివాసీల యొక్క మనోభావాల్ని గుర్తించాలని చెప్పి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఆదివాసీ ప్రాంతం హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మధ్య వలసలో ఈ రోజు ఆదివాసీ గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభలో ఆదివాసులు మొత్తం ముక్తకంఠంతో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలని చెప్పేసి అని తీర్మానం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన యాభై ఒక్క జియో ప్రకారం పెదకోట, గుజ్జలి, చిట్టంవలస, ఎర్రవరం ప్రాంతంలో సుమారు మూడు వేల ఏడు వందల మెగావాట్ల కరెంటు ఉత్పత్తి కోసం ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి ఇచ్చింది. ఇది తక్షణం రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనివల్ల దాదాపుగా నాలుగైదు ఆదివాసీ మండలాల్లో సుమారు వందలాది గ్రామాలు, వేలాది మంది ప్రజలు మునిగిపోయే పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఆదివాసీ ప్రాంతంలో సాగు చేస్తున్నటువంటి జిరాయితీ భూములు, అటవీ భూములు, కాఫీ తోటలు, మిరియాల తోటలు, పంట పొలాలు మొత్తం జలసమాధి అవుతున్నాయి. అందుకనే తక్షణమే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకి హక్కులు చట్టాలు ఉన్నాయి. ఒకటి బై డెబ్బై చట్టం, పెసా చట్టం, అటవీ హక్కుల చట్టం ఆదివాసులకు అండగా ఉన్నాయి. అటువంటి చట్టాలకి రాష్ట్ర ప్రభుత్వంగా ఉల్లంఘించి ఆ చట్టాన్ని కాలరాస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం చేయడం అన్యాయం, దుర్మార్గం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిన అనుమతి రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులంతా ఐక్యమై ఆదివాసీ ప్రాంతంలో నవయుగ కంపెనీ పాత్రను ఉద్యమాలకు పాల్గొడుతున్నట్టు, ఆదివాసీ ప్రాంతంలో వస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం వస్తున్నటువంటి కంపెనీ అధిక యాజమాన్యం కానీ ఖచ్చితంగా తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో నోటిఫికేషన్ ఇచ్చి ఈరోజు గ్రామ సభ అని చెప్పేసి ప్రభుత్వ అధికారులు ప్రకటించారు. ఈ రోజు రాకుండా మానేశారు. ఇంకో రోజు గ్రామ సభ పేరుతో, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో అది అధికారులు గ్రామాలకు వస్తే ఖచ్చితంగా కట్టి తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ జోలికి రావద్దు. ఆదివాసీ ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ ఇవ్వాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఆ రకం చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తాం. మరోపక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఏజెన్సీ ప్రాంతంలో పర్యటిస్తూ నేను మరో జన్మ అంటూ ఉంటే ఆదివాసీ ప్రాంతంలో పుడతానని చెప్పేసి ప్రకటించారు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఆదివాసీ ప్రాంతంలో కాపాడి ఆదివాసీ ప్రాంతం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేసి ఈ ప్రాంతంలో పుట్టండి అని చెప్పేసి అని అడుగుతున్నాం. అంతేకాకుండా ఆదివాసీ ప్రాంతం జలసమాధి చేసి ఈ ప్రాంతంలో పుడతామని చెప్పేసి మాయా మాటలు చెప్పి ఆదివాసులు మోసం చేస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో ఈరోజు గ్రామ సభ కోసమని ప్రజలందరూ వచ్చారు. గ్రామ సభ జరిగింది. అలాగే ఈ గ్రామ సభ సాక్షాత్తుగా ఈరోజు వందల నుండి వేల మంది గిరిజన ప్రజానీకం ఇక్కడ కథలు వచ్చి దానికి బాక్సైట్ హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం బూర్జా బూర్జా పంచాయతీ మధ్యవలస గ్రామం ఆనుకొని చుట్టుపక్కల గ్రామాలతో పాటు అటు అనంతగిరి మండలం వేంగడ పంచాయతీ, వాలస్ పంచాయతీ, ఇటు అరకువెల్లి మండలం సంబంధించి బస్కి పంచాయతీ, ఈ పంచాయతీ మూడు మండలాల గ్రామాలు ఈరోజు జల సమాధి అవ్వడానికి ఇక్కడ రెడీగా ఉన్నాయి. కాబట్టి దేన్ని వ్యతిరేకిస్తున్నాం. మేము ప్రజాప్రతినిధిగా గత జరిగినటువంటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలోనే వ్యతిరేక తీర్మానం చేసాం. ఇవా రద్దు చేయాలని యాభై ఒకటి జీవో ఏదైతే తీసుకొచ్చి అంటే ప్రాజెక్ట్ నిర్మాణంతో పాటు అనుమతులన్నీ రద్దు చేయాలని మేము ఆ రోజు డిమాండ్ చేయడంతో ఈరోజు అటువైపు రెండు ప్రాజెక్టులు కురుకుట్టి, కర్రివలస రద్దు చేశారు. అదే తరహాలో ఇక్కడ కూడా రద్దు చేయమని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము అడుగుతున్నాం. ఎందుకంటే గిరిజన ప్రాంతం మరో జనం అంటుంటే గిరిజన ప్రాంతంలో పుట్టడం అంటే గిరిజనుల్ని నాశనం చేసి ఇక్కడ పుట్టడం కాదు, గిరిజనులు ఉన్నటువంటి హక్కులు చట్టాలు కాపాడుకొని ఇంకో జన్మంటూ ఉంటే ఇక్కడ పుట్టి ఈరోజు గిరిజనులకు సేవ చేయమని అడుగుతున్నాం. అంతేగాని ఇక్కడ నాశనం చేసి అదాని అంబానీకి లేకపోతే నవయుగ కంపెనీలకి ఇక్కడ దారదత్తం చేసి ఇక్కడ పుట్టడం కాదు. అందుకని మేము కోరుతున్నాం. ఈరోజు గ్రామ సభ జరిగింది. రేపు మండల పరిషత్తు సర్వసభ్య సమావేశంలో కూడా అంటే తీర్మానం చేస్తాం. అలాగే పాలకవర్గంలో కూడా తీర్మానం చేస్తాం. ఈ తీర్మానాన్ని కింద పీస స్థాయి నుండి మొత్తం జిల్లా పరిషత్ వరకు మేము గ్రామ సభ తీర్మానం చేసి పెడతాం. ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పరిగణలో తీసుకొని రద్దు చేయాల్సిన బాధ్యత ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఎప్పుడు మాట్లాడితే అదాని నవయుగ కంపెనీలకే ఈరోజు మాట్లాడి మా భూములు మా ఆస్తులు అప్పచెప్పడం కాదు. దొడ్డిదారిన వచ్చి ఈ రకంగా చొరబడితే మేము చూస్తూ ఊరుకోము, తరిమి కొడతాం. ఇప్పుడు మాకు ఈ ఆగస్టు నెలలో అయితే జొన్న దొడ్లు ఉన్నాయి. జొన్న దొడ్డిలో ఏ దొంగ దూరిన సౌండ్ వస్తే చుట్టూ కాసి తరిమి తరిమి కొడతాం. అదే తరహాలో ఈ నవయుగ కంపెనీ కానీ అదాని కంపెనీ కానీ తరిమి తరిమి కొడతాం. ఎవరు వస్తారు అప్పుడు చూస్తాం. ఎందుకంటే మాకు ఇక్కడ జిల్లాకి బాసు
మా ప్రాంతానికి బాసు కలెక్టర్ గారు. అటువంటి కలెక్టర్ గారు ఈరోజు మా చట్టాలు హక్కులు అన్యక్రాంతం అవుతున్నాయి, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, రక్షించుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది. కాబట్టి కలెక్టర్ గారు ఈ విషయాన్ని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ పచ్చటి పంట పొలాలు ఉన్నాయి, ఇక్కడ వాణిజ్య పంటలు, ఇక్కడ కాఫీ ఉంది, పసుపు ఉంది, లేకపోతే ఇక్కడ మిరియాలు ఉంది. వాణిజ్య పంటలతో సహజ పంటలు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వరి కానీ సోళ్ళు పప్పు దినుసులు పండించుకొని స్వచ్ఛందంగా ఇక్కడ ప్రజలందరూ బతుకుతున్నారు. అటువంటి ప్రాంతాన్ని ముంపుకి గురి చేసి ఈ జీవన అంటే గిరిజన జీవ జీవితాలతో ఆడుకుంటే చూస్తూ ఊరుకోము. గిరిజన ప్రజాప్రతినిధిగా ఎటువంటి పరిస్థితులైనా వేదికలు, ప్రభుత్వ వేదికలను పోరాటం చేస్తాను, ఖచ్చితంగా తీర్మానాలు చేయించి ఇది రద్దు అయ్యే వరకు పోరాడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.